హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను సేమ్ శారీనే చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ మీకు కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. డైరెక్ట్గా మీరు మన షాప్కి విజిట్ చేసి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు అండి. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది, బ్యాంక్ పైన ఉంటుంది అనమాట. మిద్ది మీద ఎవరు రావాలి అన్న రావచ్చు. మీకు నచ్చినవి శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్న తీసుకెళ్ళచ్చు అనమాట. హోల్సేల్గా కూడా చాలా వరకు వస్తున్నారు. నిన్న ఖమ్మం నుంచి వచ్చారండి హోల్సేల్గా. వాళ్ళైతే పర్టికులర్గా చెప్పారు, మేము ఎన్నిసార్లు వచ్చినా మీరు అసలు వీడియోస్లో చెప్పట్లేదు మాకు, మా గురించి మీరు చెప్పండి అని చెప్పి, వీడియోలో చెప్పాలి అని చెప్పి చాలా రిక్వెస్ట్ అనమాట. ఖమ్మం నుంచి వచ్చారు, హోల్సేల్గా తీసుకెళ్లారనమాట. సో అందుకని ఈరోజు పర్టికులర్గా వాళ్ళ గురించి వీడియోలో చెప్తున్నాను. ఇలా చాలా దూరం నుంచి వస్తారు అండ్ ఇప్పుడు కూడా షాప్లో ఫుల్గా ఉంటున్నారు. ఇప్పుడు కూడా నేను వీడియో షూట్ చేస్తూ ఉంటే వచ్చి ఇక్కడ నిలబడి చూసి వెళ్తున్నారు అనమాట, ఎలా చేస్తున్నాను అని చెప్పేది. ఇలా డైరెక్ట్గా వచ్చి మీకు ఏం కావాలి అన్న తీసుకెళ్ళచ్చు. ఫస్ట్ అయితే తెలుసు కదా, జ్యువెలరీ చూపిస్తాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళండి. ఒక్కసారి ఇలా చూడొచ్చు, డిజైన్ వచ్చేసి ఎంత బాగుంది అనేది విత్ ఇయర్ రింగ్స్తో చూడండి. ఒక్కసారి విత్ ఇయర్ రింగ్స్ తోటి డిజైన్ చూడండి ఎంత బాగుందనేది, చాలా క్లాసీ ఉందన్నమాట. ఎవరికి కావాలి అన్నా ఇలా స్క్రీన్ షాట్ చేయండి. వేరే లెవెల్ అండి, నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. జ్యువెలరీ చూపిస్తాను అని చెప్పాను కదా, ఈరోజు జ్యువెలరీ అయితే వేరే లెవెల్ అని చెప్పాలి. నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పీస్ అనమాట. నేను ఇలా చాలా ఆర్డర్ చేశాను, వాటిల్లో వన్ ఆఫ్ the piece అండి ఇది. అచ్చంగా డైమండ్ రెప్లికా, డైమండ్స్లో చూశాను అనమాట. ఇది సేమ్ ఇట్లా నవరత్నాలతోటి చూడొచ్చు, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కలర్ వచ్చేస్తుంది. ఇలా నవరత్నాలతోటి నేను డైమండ్లో చూసి సేమ్ కావాలి అని చెప్పి అది ఫోటో తీసుకొని మరి ఇలా చేపించాను. చాలా హైలైట్ ఉందండి డిజైన్ అయితే. నాకైతే ఇంకా అసలు మాటలే రావట్లేదు చెప్పడానికి, నో వర్డ్స్. మనం పెట్టుకుంటే చూడండి ఎంత లుక్ ఉందో, విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు ఎంత క్లాసీ ఉన్నాయి అనేది. బ్యాక్ సైడ్ ఇలా పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. రెండు కూడా ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా సేమ్ ఆస్ట్రీ డైమండ్ రెప్లికా కదా, అచ్చంగా డైమండ్ ఉన్నట్లే ఉంది కదా చూడడానికి కూడా చాలా క్లాసీ ఉంది. మనం పెట్టుకున్నా చూడొచ్చు, ఒక్కటి పెట్టుకున్నా చాలా హైలైట్ ఉంటుంది. గోల్డ్ కాదన్న అసలు నంబర్, నేను తెచ్చే ప్రతిదీ అలానే తెస్తానండి, గోల్డ్లా ఉండాలి అని చెప్పి. చాలా చాలా క్లాసీ ఉంది, ఎక్సలెంట్ డిజైన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఎక్స్పెన్సివ్ అనుకోవద్దు, ఏది కూడా మనం పెట్టే డిజైన్ బట్టి ఉంటుందన్నమాట కాస్ట్ అయితే. మన దగ్గర అన్ని హోల్సేల్ ప్రైజెస్ తెలుసు కదా, హోల్సేల్ ప్రైస్లోనే మనకి ఈ కాస్ట్ వస్తుందండి. ఇంకా అవుట్ సైడ్ ఎలా వస్తుందో చూడొచ్చు. ఎంత బాగుందంటే అస్సలు ఇంకా మాట్లాడడానికే లేదు. మొత్తం కూడా మైక్రో ప్లేటెడ్ అండి, కలర్ వెళ్తుంది అలాంటి టెన్షన్ కూడా లేదు. డిజైన్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి.
బ్యూటిఫుల్ వడ్డానం అండి, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో. ఇలా చూడొచ్చు ఎలా ఉంది డిజైన్ అనేది, ఇలా వస్తుంది లక్ష్మీదేవి అమ్మవారితోటి. ఇవే కాదండి, మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయి, బోలెడంత కలెక్షన్ ఉంది. రెంటెడ్కి ఇచ్చే సెట్స్ ఉన్నాయి, మ్యారేజ్కి బ్రైడల్స్కి రెంట్కి ఇస్తాం కదా అవి ఉన్నాయి, వడ్డానాలు. ఇవే కాకుండా ఇంకా హెవీ వడ్డానాలు ఉంటాయి కదా అవి కూడా ఉన్నాయి. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి హై రేంజ్ వరకు ఉన్నాయి. ఎవరైనా డైరెక్ట్గా వచ్చి మీరు తీసుకోవాలి అన్నా తీసేసుకోవచ్చు అనమాట. ఇలా వస్తుంది మనకి డిజైన్ అంతా కూడా చాలా బాగుంది లక్ష్మీదేవి అమ్మవారితో. అండ్ మొత్తం ప్యాటర్న్ అంతా ఇక్కడ ఉంది కదా, ఇలా వస్తుంది సేమ్ ప్యాటర్న్. ఇదైతే ఫుల్ సీల్డ్ లేండి, మొత్తం ప్యాకింగ్ అంతా కవర్ ఉంది. ఇలా వచ్చేస్తుంది డిజైన్ వచ్చేసి. ఫ్రీ సైజ్, సైజ్ వచ్చేసి ఇంత సైజ్, ఫ్రీ సైజ్ ఇలాగా. సో ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేయండి. మైక్రో ప్లేటెడ్ డిజైన్ అయితే ఎంత బాగుందో, చాలా క్లాసీ ఉందన్నమాట. మనకి ఇప్పుడు వచ్చేది ఏంటి, మ్యారేజ్ సీజన్ అండ్ ఫెస్టివల్స్ కదా, మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక్కసారి ఇలా చూడండి, డిజైన్ వచ్చేసి ఎంత బాగుంది, చాలా క్లాసీ ఉందన్నమాట. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. అండ్ దీంట్లోనే ఇంకొక ప్యాటర్న్ కూడా చూపిస్తాను. ఇంకొకటి వచ్చేసి ఇదన్నమాట. ఇది వచ్చేసి ఫ్లెక్సిబుల్, ఇది కొంచెం హై ప్రైస్ ఉంటుంది ఇప్పుడు చూపించిన దాంతో కంపేర్ టు. ఇది ఇట్లా వచ్చేస్తుంది, ఇలా ఫ్లెక్సిబుల్ అండి, ముందుకి వెనక్కి ఇలా ఫ్లెక్సిబుల్ వచ్చేస్తుంది. బిగ్ సైజ్, సైజ్ చూడండి ఇలా చిన్నది అవుతుంది. అండ్ మనకి ఏంటంటే పెద్దదిగా కూడా వచ్చేస్తుంది. అంటే రెండు కూడా సేమ్ అంతే, చిన్నదిగా కావాలి అన్న పెట్టుకోవచ్చు, పెద్దదిగా కావాలి. ఇంత పెద్ద సైజ్ చూడొచ్చు, ఇంత పెద్ద సైజ్ వచ్చేస్తుంది, బిగ్ సైజ్ అనమాట, స్మాల్ టు బిగ్ వచ్చేస్తుంది. చాలా బాగుంది, పక్కా ఫ్లెక్సిబుల్, మంచిగా బాక్స్ ప్యాకింగ్లో చేసి పంపిస్తాము. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇలా సీజెడ్తో వచ్చేస్తుంది మొత్తం డిజైన్ అంతా కూడా. బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుంది, ఇక్కడ వచ్చేసి పాల్స్ వస్తాయన్నమాట. ఇది చూడొచ్చు, మనము ఇలా బాక్స్ ప్యాకింగ్లో పంపిస్తాము. మేము ఇలా బాక్స్లో మొత్తం కూడా బబుల్ ర్యాప్ పెట్టేసి పంపిస్తాం నీట్గా. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను కదా, సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. సౌండ్స్ వినిపిస్తున్నాయండి, వినొచ్చు. చిన్న చిన్నగా ఆయన సౌండ్ వస్తుంది కదా, ఫుల్గా ఉన్నారనమాట. దట్టు శ్రావణ మాసం కదా వచ్చేది, చాలా వస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచో ఎంతెంత దూరం నుంచో వస్తున్నారు. Thank you so much for your support అండి. ఈ శారీ అయితే పక్కా బ్రాండెడ్ అండి, పక్కా పక్కా బ్రాండెడ్. బయట ఈ శారీస్ దగ్గర దగ్గరగా ఫైవ్ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారు ఈ శారీస్. బ్రాండ్ కూడా నేను చూపిస్తాను. సో మన దగ్గర ఎంత ఆఫర్ సేల్ వస్తుంది చూడొచ్చు. దట్టు ఇట్లా మంచిగా జిప్లాక్ కవర్లో వచ్చేస్తుంది. ఈ శారీస్కి మనకి మనం హ్యాపీగా ఇలా జిప్లాక్ కవర్లో వస్తుంది కాబట్టి మనం జాగ్రత్తగా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. శారీ విత్ బ్లౌజ్ శారీ అన్నమాట. మంచి బ్రింజాల్ కలర్ అండి, జోర్జెట్ పట్టు శారీ. ఇదంతా కూడా పట్టు వీవింగ్ అండి, ప్యూర్. నార్మల్గా వచ్చేసి ఇవి అంటే ప్యూర్ ఒరిజినల్ వచ్చేసి టెన్ థౌజండ్ ఎబో ఉంటాయి ఇవి ప్యూర్ ఒరిజినల్ వచ్చేసి. నేను ఎప్పుడో ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ తీసుకుంటే అప్పుడే నాది వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ పడింది అప్పుడు, ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్. ఇంక ఇప్పుడైతే ఎంత పడుతుందో తెలియదు. అలాగా ప్యూర్ ఒరిజినల్ అయితే టెన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ ట్వంటీ అలా ఉంటాయి. దాంట్లో సేమ్ బ్రాండ్లోనే, మంచి బ్రాండ్లోనే వీవింగ్ తోటే బ్రాండెడ్లోనే కొంచెం తక్కువ అనమాట, సెమీ అని చెప్పొచ్చు. ప్యూర్ ఒరిజినల్ అండి. ఈ ప్రతి శారీ కూడా ఇలా బార్ కోడ్ కూడా ఇచ్చి ఉంటారు, మనం స్కాన్ చేయొచ్చు. ఇది ఎంత క్వాలిటీ ఉంది ఏంటి అనేది ఇది ఈ స్కానర్లో మొత్తం స్కాన్ చేస్తే దీంట్లో కనిపిస్తుంది అనమాట. ఇలా ప్రతి శారీకి కూడా మనకి బ్రాండెడ్ తోటి ఇలా స్కానర్ కూడా ఇచ్చి ఉంటారు. సో మీరు స్కాన్ చేసి చూడొచ్చు. పక్కా pure original brinjal colour sari. Sari వచ్చేసి మరీ డార్క్ కాదు, మరీ లైట్ కాదు, మీడియంగా ఉంటుంది. చాలా బాగుంది. దానికి మంచిగా ఎల్లో కలర్ లో ప్యూర్ ఇచ్చున్నారు. ఇవన్నీ కూడా పక్కా డయ్యబుల్ అండి. శారీ అయితే వేరే లెవెల్ ఉంది, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి చూడొచ్చు, నాకు ఎంత వరకు వచ్చిందని కొంచెం లూజ్ ఉంది, అది ఇగ్నోర్ చేయండి. కొంచెం కాదు చాలా ఎక్కువ ఉంది. యాక్చువల్గా ఈ బ్లౌజ్ వచ్చేసి నా ఫ్రెండ్కి నేను డిజైన్ చేశాను. తను ఏంటంటే ఈ వీడియో చేయాలి కదా, నువ్వు మళ్ళీ ఇంకోటి ఎందుకు డిజైన్ చేసుకునేది వేస్ట్ నాది వేసేసుకో అన్నది. తనది కొంచెం బిగ్ సైజ్ అనమాట, నాది కొంచెం తక్కువ, అందువల్ల నాకు కొంచెం ఆటోమేటిక్గా లూజ్ అయింది. నేను ఫిట్టింగ్ వేసుకోలేదన్నమాట, జస్ట్ ఒక ఫిట్ వేసాను అప్పటికి కూడా, అయినా కొంచెం లూజ్ అయింది. తను ఏంటంటే తను ఎలా చెప్పింది అంటే నా ఐడియా ప్రకారంగా నేను బ్లౌజ్ డిజైన్ చేశాను. తను ఎక్కువ బ్రాడ్ ఇష్టపడదు, సో అందుకని నెక్ ఇలా క్లోజ్గా పెట్టించుకుంది. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా హ్యాంగింగ్స్ పెట్టేశాను అనమాట. ఇవన్నీ కూడా శారీలో బ్లౌజ్లో ఉన్నాయని చూడొచ్చు. హ్యాంగింగ్స్ కూడా ఎంత పెద్దగా వచ్చాయో మనకి నెక్ కానీ, అండ్ హ్యాండ్స్ ఇంత పెద్దగా వస్తూ కూడా ఇంత మంచిగా హ్యాంగింగ్స్ వచ్చాయి శారీలో క్లాత్ తోటి, అంటే బ్లౌజ్లో క్లాత్ తోటి అంత పెద్ద బ్లౌజ్ ఇస్తున్నారు. ప్యూర్ ఒరిజినల్ కదా, సో ఆటోమేటిక్గా మనకి మంచిగా పెద్ద బ్లౌజ్ ఇచ్చుంటారు. ఇంకా అక్కడ మీ టైలర్ డిజైన్ చేసే దాంట్లో ఉంటుందండి. అండ్ బార్డర్, ఇక్కడ నేను చేతికి బార్డర్ వేసాను కదా, ఈ బార్డర్ అనమాట. ఇది వచ్చేసి ఇలా బార్డర్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా శారీకి మంచిగా స్కాలఫ్ బార్డరు విత్ వర్క్ తోటి మంచిగా ఇచ్చున్నారు, ఇలా ఇచ్చున్నారు. బ్లౌజ్ అంతా కూడా ఇలా కట్ బూటీస్ ఇచ్చున్నారు. బ్యాక్ సైడ్ చూడండి, ఇలా కట్ బూటీ వచ్చేస్తుంది. చాలా బాగుంది, చాలా దగ్గరగా వచ్చేస్తుంది. క్లాత్ అయితే ఇంకా వేరే లెవెల్ అండి, ప్యూర్ క్వాలిటీ కదా, సో దానివల్ల. అండ్ శారీ శారీ వచ్చేసి చూడండి ఎంత బాగుందో కదా, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనమాట. ఇలా చూడండి ఎంత బాగుందో కదా, సూపర్ హైలైట్ శారీ అనమాట. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్. మొత్తం ఇలా జెరీ వీవింగ్ తోటి ఇక్కడ వచ్చేసి మనకి మల్టీ కలర్ బంచ్ ఇచ్చేస్తున్నారు మంచిగా, మొత్తం కూడా ఇలా ఇచ్చేస్తున్నారు, చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూడొచ్చు బార్డర్ కానీ చాలా హైలైట్. ఈ బార్డర్ చూడండి ఎంత బాగుందో, ఇలా బార్డర్ వచ్చేసింది అనమాట. చాలా హైలైట్ లుక్ ఉంది. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఏంటంటే ఇలా వస్తుంది, చాలా హైలైట్ అండి. బార్డర్ మీద మనకి ఇలాగా మంచిగా ఇలా స్కాలఫ్ బార్డర్ అయితే డిజైన్ చేస్తున్నారు, మంచి ఎల్లో కలరు, ఇదంతా జెరీ వీవింగ్. శారీ బ్యాక్ సైడ్ చూపిస్తాను మీకు ఫస్ట్ అర్థమవుతుంది. శారీ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, మొత్తం జెరీ వీవింగ్, పక్కా పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇప్పుడు వచ్చేది అంతా మ్యారేజ్ సీజన్ కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు వచ్చేది మొత్తం కూడా ఫెస్టివల్ అండ్ మ్యారేజ్ సీజన్ కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా మా ఫ్రెండ్ వచ్చేసి మ్యారేజ్ కోసం డిజైన్ చేసుకుంది. నిన్న కాక మొన్న ఫైవ్ ఉంది కదా, ఫిఫ్త్ ఒక మ్యారేజ్ ఉంటే తను వేసుకొని కూడా వెళ్ళిందంటే చాలా మంది అడిగారంటే ఎక్కడ తీసుకున్నారు అని చెప్పి. ఈ శారీ ఆ పెళ్లిలో చూసి బాగుంది అని చెప్పి మన షాప్కి ఎంతమందో వచ్చి తీసుకెళ్లారండి. సేమ్ శారీస్ కావాలి, సేమ్ కావాలి అని ఫోటో తీస్తానని. చాలా చాలా బాగుండే, ఎక్సలెంట్ అనమాట శారీ అయితే వేరే లెవెల్. అందులోనూ బ్రింజాల్, దీంట్లో అయితే కలర్స్ లేవు, ప్లీజ్ ఎవరు అనద్దు మీకు బ్రింజాల్ తప్పించి వేరేది కనిపించద్దు అని. కలర్స్ లేవు, వచ్చింది ఒకటే కలరు, ఏం చేయమంటారు, ఇదే అన్నమాట. వేరే కలర్స్ రాలేదు, వస్తే ఖచ్చితంగా నేను చూపించేదాన్ని వీడియోలో వచ్చేసి. శారీ అయితే సూపర్ హైలైట్, మొత్తం ఇలా జరీ వీవింగ్ తో వస్తుంది, ఎక్సలెంట్ ఉంది శారీ. మరీ వెయిట్ లేదు, లైట్ వెయిట్ ఉంది. ఈ బార్డర్ వల్ల కొంచెం వెయిట్ అనిపిస్తుంది తప్పించి రిమైండింగ్ అయితే శారీ లైట్ వెయిట్ కానీ చాలా బాగుంది. ఈజీ క్యారింగ్, ఎవరైనా క్యారీ చేయొచ్చు. అండ్ డిజైన్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అనుకోవాలి, చాలా హైలైట్ డిజైన్ అండి. డిజైన్ అంతా కూడా మంచిగా జెరీ వీవింగ్ తో వచ్చేసింది. అండ్ పళ్ళు వచ్చేసి చూడొచ్చు ఎంత గ్రాండ్ ఇచ్చున్నారు అనేది, మొత్తం జెరీ వీవింగ్ తోటే ఇలా గ్రాండ్ గా ఇచ్చున్నారు. ఈ శారీసే అంతే అండి, జెరీ వీవింగ్ తో బాగా గ్రాండ్ గా వస్తాయి. మొత్తం కూడా బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఇదంతా జెరీ వీవింగ్ అన్నమాట. చాలా హైలైట్ డిజైన్, డిజైన్ వచ్చేసి ఎక్సలెంట్ ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫ్రీ బుకింగ్స్ అయితే అసలు తీసుకోవట్లేదు. మన దగ్గర ఎన్ని శారీస్ ఉన్నాయో అన్ని మాత్రమే ఆర్డర్స్ తీసేసుకొని డిస్పాచ్ చేసేస్తున్నాము. డిస్పాచ్ కూడా ఇమ్మీడియట్ గా చేసేస్తాము. ఇవి yellow colour saris four ninety nine saris ఉన్నాయి కదా, అది డిలే అయింది కదా, ట్రాకింగ్ ఇవ్వలేదు కదా, కొంచెం టైం పడుతుంది, కొంచెం వెయిట్ చేయండి. Sorry for the delay. Remaining saris అన్ని డిస్పాచ్డ్. ఏదన్నా ఎవరికైనా డౌట్ ఉంది డిస్పాచ్ చేయలేదు అంటే ఎవరిదైతే ఆర్డర్ కోడ్తో సహా మెన్షన్ చేయండి. ఊరికే ఉత్తుత్తిగా మాకు రాలేదు అని చెప్పొద్దు. రియల్ అయితే మాత్రం ఆర్డర్ కోడ్తో సహా మెన్షన్ చేయండి. నిన్నటి వీడియోలో ఒక మేడం మెన్షన్ చేశారు seven by something code, immediate గా ఆమెకి రిప్లై ఇచ్చేసారు. రిప్లై ఎందుకు అని చెప్పి చెక్ చేస్తే అది ఎల్లో కలర్ శారీ అనమాట. సో ఆల్రెడీ చెప్తున్నాం కదా ఎల్లో కలర్ శారీస్ అయితే డిస్పాచ్ అవ్వలేదు అని. ఇలా ఏదైనా ఎల్లో కలర్ శారీస్ తప్పించి మిగతా ఏవి మాక్సిమం నైన్టీ నైన్ పర్సెంట్ అయితే లేదండి. ఫ్రీ బుకింగ్ తీసుకున్నాం కొన్ని, అవి ఏదైనా ఫ్రీ బుకింగ్ వాళ్ళవి ఇంకా ఏమన్నా ఉండి ఉండొచ్చు మేబీ. అలాంటి వాళ్ళైనా ఒకసారి ఆర్డర్ కోడ్తో సహా మెన్షన్ చేస్తే చెక్ చేసి మేము చెప్పేస్తాము, ఇబ్బంది లేదు. ఒక్కసారి కూడా కొరియర్ చేస్తాము. ఇప్పుడైతే ఫ్రీ బుకింగ్స్ తీసుకోవట్లేదు, ఇమ్మీడియట్ గా డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఇస్తామన్నమాట. Thank you.